ఎన్నికలు పెట్టమని
హ్మ్.
అని ముందుగా నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే అన్నేళ్ల కోసమే అని.
హ్మ్.
అంటే జమిలి ఎన్నికల చట్టం ఓకే అయ్యి దాన్ని ఎన్నికల సంఘం అంగీకరించి ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఇట్లా 3 ఏళ్ల కోసం ఎన్నికలు, 2 ఏళ్ల కోసం ఎన్నికలు అని పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరగాలంటే ముందు ఈ బిల్లు ఓకే అవ్వాలిగా.
హ్మ్.
బిల్లు ఓకే అవ్వాలంటే 2/3 కావాలి కదా.
అవును.
2/3 అయ్యాక దీన్ని ఛాలెంజ్ చేస్తే కదా.
అవును.
ఇందులో ఓ మమతా బెనర్జీ ఛాలెంజ్ చేస్తుంది, స్టాలిన్ ఛాలెంజ్ చేస్తాడు, కాంగ్రెస్తో ఉన్నటువంటి పక్షాలన్నీ ఛాలెంజ్ చేస్తాయి, అందరూ వ్యతిరేకిస్తారు.
హ్మ్. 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 అవును.
ఇంకెలా వర్కౌట్ అవుతుంది?
అదే కదా!
ఇంకోటి, ఈవెన్ భారతీయ జనతా పార్టీ భాగస్వామ్య పక్షాలు కూడా కొన్ని విభేదిస్తాయి దీంతో.
హ్మ్. హ్మ్.
జేడీయూకి ఇష్టం లేదు, తెలుగుదేశానికి ఇష్టం లేదు, ఇట్లాంటి వాళ్ళకి ఉండదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి జమిలి ఎన్నికలు అసాధ్యం నా దృష్టిలో.
హ్మ్. మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత మీడియా ముందు మాట్లాడినప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రస్తావన తీసుకురావడం అంటే ఏదో కూటమి వైపు మొగ్గు చూపాలి అనే ఆలోచన, ఆ మనసు మారే దిశగా ఏమన్నా ఆయన ఆలోచన కానీ ఆయన మాటలు కానీ అనిపించింది.
లేదు, అందులో నాకు ఒక గేమ్ కనిపించింది. కాంగ్రెస్ పార్టీని షర్మిల మీదకి ఉసిగొలుపుతున్నాడు ఆయన స్ట్రాటజిక్గా.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే అక్కడ కాంగ్రెస్ ఇక్కడ ఇద్దరికి సంకేతం ఇచ్చాడు.
హ్మ్.
ఒకటి బీజేపీకో సంకేతం,
హ్మ్.
ఇక్కడ చంద్రబాబు నా మీద హెరాస్మెంట్ ఎక్కువ చేస్తే నేను ఇప్పటిదాకా తటస్థంగా ఉన్నాను, నా పార్టీ పెట్టినప్పటి నుంచి మీకు మద్దతు ఇస్తూనే ఉన్నాను, నేను ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు, ఇంకా మీరు చెప్పినట్టు చేశాను నేను.
అవును. హ్మ్. బీజేపీకి. హ్మ్. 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 హ్మ్.
అలాంటి నన్ను ఇవాళ కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెడితే నేను ఇంకో
హ్మ్.